పిల్లలు, ఈరోజు మనం చారుమతికి వృక్షదేవుడు ఎలాంటి సహాయం అందించాడు, ముందుగా ఆ సహాయం ఎందుకు పనిచేయలేదు, పిదప ఆ సహాయం ఎలాంటి ఫలితాన్ని ఇచ్చింది అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు వృక్షదేవుడు. అడవి దగ్గర ఉన్న ఒక పల్లెలో చారుమతి తన 6 సంవత్సరాల కుమారుడు సుమంతుడితో కలిసి పెంకుటింట్లో నివసిస్తున్నది. ఇంటి ముంగిలి, పెరటి భాగము చాలా పెద్దదిగా ఉన్నాయి. ఇంటి చుట్టూ గట్టిగా దడి కట్టి ఉన్నది. ఇంట్లోకి రావటానికి ఒక గేటు ఉన్నది. చారుమతి చుట్టుపక్కల ఉన్న ఇళ్లకు వెళ్ళి వాళ్ళ పిల్లలకు చదువు చెప్పి వచ్చిన ధనంతో వాళ్ళ జీవనాన్ని వెళ్ళబుచ్చుతున్నది. ఒకరోజు సుమంతుడు తన తల్లి దగ్గరికి వచ్చి ఇలా అడిగాడు. తన స్నేహితులందరూ మామిడి పండ్లు కొనుక్కొని తింటున్నారు. తన దగ్గర ధనం లేకపోవటం వల్ల తాను తినలేకపోయానని చెప్పాడు. అందుకు తల్లి ఇలా చెప్పింది, నా దగ్గర ప్రస్తుతం ధనము లేదు. మరి ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు మామిడి పండ్లను నీకు కొని పెడతాను అని సర్ది చెప్పింది. మరుసటి రోజు పిల్లలకు పాఠాలు చెప్పడానికి వెళుతూ మామిడి పండ్లను ఎలా కొనాలి అని ఆలోచిస్తూ వెళుతోంది. అంతలో ఒక పెద్ద చెట్టు తనను పిలిచినట్లుగా అనిపించి అక్కడ ఆగింది. మరుక్షణంలో వృక్షదేవుడు ప్రత్యక్షమైనాడు. అమ్మా, నీ బాధ, నీ ఆలోచన నాకు అర్థమైనాయి. నేను శ్రీ విరాట్ విశ్వకర్మ గురించి తపస్సు చేసిన ఫలితంగా నాకు ఆయన కొన్ని శక్తులను ఇచ్చాడు. ఆ శక్తులతో నేను నీకు సహాయం చేస్తాను. నిస్వార్థంగా అవసరమైన వాళ్ళకి సహాయం చేయమని నాకు శ్రీ విరాట్ విశ్వకర్మ బోధించాడు అని చెప్పి తన చేతిలో గల 5 మామిడి టెంకెలను చారుమతికి ఇచ్చాడు. ఇవి మీ ఇంటి ముంగిలి స్థలంలో ఈ 5 టెంకెలను నాటండి. మరుసటి రోజు కల్లా పెరిగిన మామిడి వృక్షాలు మామిడి పళ్లతో కనిపిస్తాయి. ఆ మాటలు విన్న చారుమతి సంతోషించి మామిడి టెంకెలను ఇంటికి తీసుకుని వెళ్ళి పాదు చేసి 5 టెంకెలను నాటి నీరు పోసింది. ఆ రాత్రంతా ఆమె తెల్లవారేసరికి వచ్చే మామిడి పండ్లను గూర్చి ఆలోచిస్తూ ఆ మామిడి పండ్లను అమ్మి ఎలా డబ్బులు సంపాదించాలి అని ఆలోచిస్తూ రాత్రంతా మేల్కొని ఉన్నది. తెల్లవారగానే బయటికి వచ్చి చూడగానే మామిడి చెట్లు కాదు కదా, మొక్కలు కూడా లేవు.
తన పనులు ముగించుకొని కోపంగా వృక్షదేవుడి దగ్గరికి వెళ్ళింది. ఒక్క మామిడి మొక్క కూడా రాలేదని చెప్పింది. వృక్షదేవుడు ఆశ్చర్యపోయినాడు. మరల 5 మామిడి టెంకెలను ఆమెకు ఇచ్చి పంపాడు. ఆ టెంకెలను కూడా నాటి ముందు రాత్రి ఎలా ఆలోచిస్తూ కూర్చుందో అలానే నిద్రపోకుండా కూర్చుంది. తెల్లవారగానే లేచి ముంగిలిలోకి వచ్చి చూసింది. ఒక్క మామిడి మొక్క లేదు. వెంటనే కోపంతో వృక్షదేవుడి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు వృక్షదేవుడు ఇలా అడిగాడు, మామిడి టెంకెలను నాటిన పిదప నీవు ఏమి ఆలోచించావు అని అడుగుగా, తను మామిడి పండ్లను అమ్మగా వచ్చిన ధన సంపాదన గురించి ఆలోచించాను అని చెప్పింది. అందుకు వృక్షదేవుడు, అదేనమ్మా నీవు చేసిన తప్పు. నిస్వార్థంగా ఆలోచించు. వచ్చిన మామిడి పండును చుట్టుపక్కల ఉన్న పేద పిల్లలకు పంచు. మామిడి చెట్టు ఎప్పుడూ పండ్లతో కళకళలాడుతుంది. నీవు పిల్లలకు చదువు చెప్పే పని కొనసాగించు. నీకు దానిలో రోజురోజుకి ధనం పెరుగుతుంది అని చెప్పాడు. తను ఇంటికి వెళ్ళి సాయంకాలం పాదులు తీసి మామిడి టెంకలు నాటి నీరు పోసి తన ఇంట్లోకి వెళ్ళింది. రాత్రి తల్లి కొడుకులు భోజనం ముగించుకొని హాయిగా నిద్రించారు. తెల్లవారగానే లేచి చూడగా ముంగిలి మామిడి పండ్లతో కళకళలాడుతూ ఉన్నది. ఒక మామిడి పండుని తన కొడుకు ఇచ్చి తాను ఒకటి తీసుకుంది. ఇంతలో చుట్టుపక్కల ఇళ్ల నుంచి పిల్లలు వచ్చారు. వారందరికీ మామిడి పండ్లు కోసి ఇచ్చింది. పిల్లలందరూ సంతోషంగా మామిడి పండ్లతో ఇళ్ళకి తిరిగి వెళ్ళారు. తను ఇంటిలోనే పిల్లలకు చదువు చెప్పడం ప్రారంభించింది. ప్రతిరోజు తన పిల్లలకు చదువు చెప్పే కార్యక్రమాన్ని కొనసాగించింది. రోజురోజుకి చదువుకునే పిల్లలు ఎక్కువ సంఖ్యలో రావటం వలన తన ఇంటిలోని పెద్ద గదిలో చదువు చెప్పడం ప్రారంభించింది. రోజురోజుకి ధన సంపాదన కూడా బాగా పెరిగింది. ముంగిల్లో పెరిగిన మామిడి పండ్లను పిల్లలకు ప్రతిరోజు పంచుతూ వచ్చింది. పిల్లలు, చారుమతి వృక్షదేవుడు చెప్పినట్టుగా నిస్వార్థంగా ఆలోచించి మంచి ఫలితాలను సాధించిందని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే, నిస్వార్థంగా చేసే పనికి పరమాత్ముడు సహకారం ఎల్లప్పుడూ అందుతుంది. ఇదే ఈ కథలోని నీతి.